బెనిఫిట్ షోల మీద ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది అటు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో. బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు అందుకు భిన్నమైన వాదన కూడా చేస్తుండడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పుష్ప టూ సినిమాకి తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోకి అనుమతి ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో జరిగినటువంటి సంధ్యా థియేటర్ వద్ద దుర్ఘటన ఏదైతే ఉందో అలా జరగడంతో ఇక మీద బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. రేవంత్ రెడ్డి గారు అయితే అసెంబ్లీలోనే చాలా స్పష్టం చేశారు. అయితే బెనిఫిట్ షోలు ఉండాలని చెప్పేసి ఏపీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అభిప్రాయపడుతున్నాడు. తన అభిప్రాయాన్ని కూటమి నేతలే తప్పుపట్టడం ఇక్కడ చర్చనీయాంశమైంది. ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆయనకేమో బెనిఫిట్ షోలు ఉండాలని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మిగతా తెలు కూటమిలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, నాయకులంతా కూడా ఆయన అభిప్రాయాన్ని తప్పుపడుతున్నారు. బీజేపీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అయినటువంటి విష్ణుకుమార్ రాజ్, బండారు సత్యనారాయణ మీడియాతో ఇద్దరు కూడా కలిసి మాట్లాడారు. బెనిఫిట్ షోలో ఉండాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అనడాన్ని చూశాను, కానీ ఎందుకు ఉండాలని చెప్పేసి విష్ణుకుమార్ రాజు గారు ప్రశ్నించడం కూడా జరిగింది. బెనిఫిట్ షోల వల్ల విపరీతంగా క్రేజ్ ఉన్న వాళ్ళు మూడు వందల రూపాయల టికెట్ని తొమ్మిది వందలకు, వెయ్యి రూపాయలకి, పదిహేను వందలకు అమ్ముకుంటున్నారని చెప్పేసి ఆయన విమర్శించడం కూడా జరిగింది. ఏంటిది అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నాడు. అల్లు అర్జున్ విషయంలో కక్షపూరితంగా చేశారని చెప్పేసి కిషన్ రెడ్డి, అలాగే ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి పురంధేశ్వరి అనుకోవచ్చని, కానీ రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా చేశాడ్రా బాబు అనేసి నిన్ననే తాను మెసేజ్ పెట్టినట్లు విష్ణుకుమార్ రాజు విష్ణుకుమార్ రాజు గారు ఒక సంచలన కామెంట్ చేయడం విశేషం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు చాలామంది అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకులు మాత్రం అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు, అదేవిధంగా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ చాలా వరకు అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. వాళ్ళ క్యాడర్ కూడా, ఈవెన్ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడుతున్నారు. దానిలో భాగంగానే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఎవరి బెనిఫిట్ షో కోసం ఎవరి కోసం బెనిఫిట్ షోలు వేస్తున్నారని చెప్పేసి నిర్మాతలని ఆయన ప్రశ్ని ప్రశ్నిస్తున్నాడు. ప్రభుత్వం నుంచి అదనంగా ఎందుకు అనుమతులు తీసుకుంటున్నారని చెప్పేసి ఆయన నిలదీస్తున్నాడు. మీ లాభాల కోసం ప్రభుత్వం అనుమతులు ఇవ్వాలా అని చెప్పేసి ఆయన నిలదీస్తున్నాడు. ప్రజాశ్రేయస్సుతో ముడిపడి ఉన్నప్పుడే బెనిఫిట్ షోకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఆయన ఒక సలహా కూడా ఇచ్చాడు. అదేవిధంగా టికెట్ల ధరల మీద నియంత్రణ ఎక్కడ ఉంది అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, దాన్ని కూటమి ప్రభుత్వం తీసేసింది. తప్పెవరిది?
కూటమిలో ఇలా తలా ఒక మాట మాట్లాడడం చాలా ఆసక్తికరంగా ఉంది. వీళ్ళ అభిప్రాయాల్ని పరిశీలిస్తే ఇంతకు చిత్ర పరిశ్రమకు కూటమి అనుకూలమా వ్యతిరేకమా అనే అనుమానం కూడా కలుగుతుంది. కొంతమంది ఏమో సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఏమో వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు వీళ్ళెవరు కూడా స్పందించలేదు. అల్లు అర్జున్ గారి మీద తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మీద ఎవరు కూడా ఖండించడం లేదు. గతంలో కీరవాణి, తర్వాత ఇంకా చాలామంది ప్రొడ్యూసర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదేదో మాట్లాడారు. చిత్ర పరిశ్రమ మీద జగన్మోహన్ రెడ్డి గారు పెత్తనం చెలాయిస్తున్నాడు, అణ అణగదొక్కుతున్నాడు అని చెప్పేసి ఏదేదో మాట్లాడారు. మరి ఆ కబంధ హస్తాల నుంచి బయటపడ్డారు కదా. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కబంధ హస్తాలు ఇరుక్కుపోయారు కదా. ఇప్పుడు కీరవాణి గారు, అదేవిధంగా చిత్ర పరిశ్రమకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ వాళ్ళంతా కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు కదా. ఎందుకు మాట్లాడడం లేదు? ఆస్తులన్నీ కూడా తెలంగాణలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన తన్ని తరిమేస్తారని చెప్పేసి భయమా? ఏ ఒక్క ఏ ఒక్క నాయకు ఏ ఒక్క హీరో కానీ, ఏ ఒక్క ప్రొడ్యూసర్ కానీ, ఏ ఒక్క డైరెక్టర్ కానీ నోరు కూడా మెదపడంలే. ఈవెన్ చిరంజీవి గారు కూడా అసలు నోరే మెదపడంలే. ఎందుకు? తన కుమారుడిది ఏదో సినిమా వస్తూ ఉంది, గేమ్ చేంజర్ ఏదో, దానికోసమా? ఇప్పుడేమైనా వ్యతిరేకంగా మాట్లాడితే ఆ ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మూవీ మీద పడుతుందని చెప్పేసి భయమా? అటు ఇటు చేసి అల్లు అరవింద్ గారిని ఒంటరి వాణి చేసేశారు. బాగా ఉన్నప్పుడేమో అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు, హెల్ప్ చేస్తారు. బాగలేనప్పుడు ఇలా ఒంటరి వాణి చేసేశారు. అల్లు అరవింద్ గారిని, అల్లు ఫ్యామిలీని మొత్తం కలిపి ఒంటరి వాణి చేసేశారు. మెగా ఫ్యామిలీలో ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా అల్లు అర్జున్ గారికి సపోర్ట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, ఒక ఒక ట్వీట్ చేయలేదు, ఒక పోస్ట్ చేయలేదు. తెలంగాణ ప్రభుత్వం మీద ఒక ఒక ప్రశ్న ఒక్కరు కూడా ఒక ప్రశ్నించలే, ఒక్కరు కూడా ఒక పోస్ట్ చేయలే, ఎవరు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలే. అదేం విచిత్రమో మనకైతే అర్థం కావడంలే. పాపం అల్లు అర్జున్ గారి మామ, పిల్లనిచ్చినటువంటి తండ్రి అష్ట కష్టాలు పడుతున్నాడు. ఆయన తిరగని చోటు లేదు, అందరి నాయకుల దగ్గరికి వెళ్తున్నారు, ఎవరెవరినో రిక్వెస్ట్ చేస్తున్నాడు. కొన్ని చోట్ల సఫలమవుతుంది, కొన్ని చోట్ల విఫలమవుతుంది. అయినా కానీ ఆయన ఎక్కడికైనా తగ్గడంలే, ఆయన ప్రయత్నాలు ఇంకా చేస్తూనే ఉన్నాడు. అదే ఆయన గొప్పతనం. ఈ మెగా ఫ్యామిలీలో ఒక్కరు కూడా సపోర్ట్ చేయలే, ఒక్కరు కూడా ప్రశ్న పెట్టలే, ఒక్కరు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించలే. ఎందుకో మరి అంత భయం, మనకేం చేస్తుందిలే.